మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఏ రుణబంధం వల్ల తల్లిదండ్రులకు పిల్లలు జన్మిస్తారు, ఏ కర్మ చేయటం వల్ల పిల్లలు రాబందుల్లాగా మారి తల్లిదండ్రులకు కష్టాలను దుఃఖాలను ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అందులో కొందరికి సంతానం చాలా త్వరగా ప్రాప్తిస్తుంది, మరి కొందరికి చాలా ఆలస్యంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అసలు సంతాన ప్రాప్తి కలగడానికి మనం ఎలాంటి కర్మలు చేయాలి అనే విషయం చాలామందికి తెలియదు. మన పెద్దలు అంటూ ఉంటారు, మనం చేసే కర్మల వల్లే మనకు సంతానం కలుగుతుంది అని, మనం చేసే పాపాలు పిల్లలకు శాపాలు అవుతాయని అంటూ ఉంటారు. ఇవన్నీ పక్కనకు పెడితే మనలో కొందరు తల్లిదండ్రులను చాలా ఇబ్బందికి గురి చేసిన వారు ఉన్నారు. అలాగే వృద్ధాప్యానికి వచ్చిన తల్లిదండ్రులతో బాధపడేవారు ఉన్నారు. అసలు ఏ కారణం వల్ల మనం ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో ఎప్పుడైనా ఆలోచించారా? చాలా వరకు తల్లిదండ్రులకు తమ పిల్లలే శత్రువులై పీడిస్తూ ఉంటారు. పిల్లల వల్ల ఇబ్బందులు ఎందుకు కలుగుతాయో, సంతాన ప్రాప్తి కలగడానికి ఆలస్యం అవ్వడానికి గల కారణాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి సంతోషంగా జీవనం గడుపుతూ ఉన్నాడు. అతను సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన కానీ అతనికి ఏ పూజలు ఏ హోమాలు చేయటం వచ్చేవి కావు. తనకు నచ్చిన ఏదో ఒక పనిని చేసుకుంటూ ఉండేవాడు. దానితో వచ్చిన సంపాదనతో జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా అతని భార్య గర్భం దాల్చింది. ఇప్పుడు తనకు సంతానం కలగబోతుందని ఇంకా ధనం ఎక్కువగా సంపాదించాలి అని అనుకుని పని కోసం పక్క ఊరికి వెళ్తాడు. అలా తన పనిని ముగించుకొని తిరిగి వస్తూ ఉండగా ఊరు బయట ఒక అందమైన ఆశ్రమం కనబడింది. వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తను కూడా ఏదైనా నేర్చుకోవాలని అనుకున్నాడు. వెంటనే ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి తనకు కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని సంపాదించమని కోరుకున్నాడు. ఆ గురువు కూడా మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, త్రికాల వేది. అప్పుడు ఆ గురువు, నాయన, నేను నీకు మంత్రోపదేశం చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి, మాట తప్పకూడదు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి గురువుగారు, మాట తప్పను, మీరు చెప్పినట్టుగానే వింటాను అని అంటాడు. నాయనా, నీకు కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మించబోతూ ఉన్నాడు. నీకు అలా పుత్రుడు జన్మించగానే ఆ పుత్రుడిని తెచ్చి నాకు ఇవ్వాలి.
అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి, గురువుగారి ఆజ్ఞ కాబట్టి సరే గురువుగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా తన భార్యకు చెప్పాడు. భార్య మొదటిగా తన పుత్రుడు దూరం అవుతాడు అని బాధపడిన గురువుగారి దగ్గర తన పుత్రుడు పెరిగితే చాలా గొప్పవాడు అవుతాడు అని భావించి గురువుగారికి తన పుత్రుణ్ణి ఇవ్వడానికి ఒప్పుకుంది. కాలం గడిచింది. ఒక రోజున ఆమె ఒక అందమైన మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత గురువుగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ బాబును తీసుకుని ఇద్దరు గురువు వద్దకు చేరుకుని తమ పుత్రుణ్ణి గురువుగారి దగ్గరకు అప్పచెప్తారు. ఆ గురువు ఆ తల్లిదండ్రులు ఇద్దరూ చూస్తూ ఉండగానే ఆశ్రమం పక్కన ఒక చిన్న గొయ్యి తీసి ఆ చిన్న బాబును అందులో పాతి పెట్టేస్తాడు. అది చూసిన ఆ తల్లిదండ్రులకు చాలా బాధ కలిగింది. ఏంటి గురువు గారు ఇలా చేశారు, మాకు ఎన్నో రోజులకు సంతానం కలిగితే మా కళ్ళ ముందే మా పుత్రుణ్ణి పాతిపెట్టారు అంటూ బోరున ఏడ్చి, ఇకేం చేస్తాం, ఆ పుత్రుడు మనకు రాసిపెట్టి లేడు అని అనుకుని ఆశ్రమం నుండి బయలుదేరుతూ ఉన్నారు. నాయనా, నీకు మళ్ళీ కొన్ని రోజులలో ఇంకొక పుత్రుడు జన్మిస్తాడు, అప్పుడు భయపడకుండా తెచ్చి నాకు అప్పజెప్పు అని ఆ గురువు అంటాడు. అలా తల్లిదండ్రులు ఇద్దరూ ఇంటికి చేరుకున్నాక పుత్రుని గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులు బాధపడతారు. కాలం గడిచిపోయింది. గురువుగారు చెప్పినట్లే ఆమె మళ్ళీ గర్భం దాల్చింది. ఒక రోజున మళ్ళీ పుత్రుడే జన్మించాడు. కానీ ఈసారి గురువుగారికి తన పుత్రుని ఇవ్వడానికి ఇద్దరూ కూడా భయపడుతున్నారు. అప్పుడు ఆ భర్త తన భార్యతో ఇలా అంటున్నాడు, ఇప్పుడు గురువుగారు ఏది చేసినా ఊరికే చేయరు, అందులో ఏదో ఒక మర్మం ఉంటుంది. అయినా మొదటి బిడ్డను పూడ్చిపెట్టారు, ఇప్పుడు అలా చేయరు, నువ్వు ఏమీ భయపడకు అని అలాగే తన భార్యకు నచ్చజెప్పి పుట్టిన పుత్రుణ్ణి తీసుకుని వెళ్ళి గురువు దగ్గరకు వెళ్ళారు. అప్పుడు ఆ గురువుగారి వద్ద నుండి ఆ బిడ్డను తీసుకుని ఆ బిడ్డను తదేకంగా చూసి వెంటనే మరొక గొయ్యి తవ్వించి అందులో ఆ పుత్రుణ్ణి ఉంచి పూడ్చిపెట్టాడు. ఈసారి తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది. కానీ ఏమైనా అంటే గురువు ఎక్కడ శపిస్తాడో అని అతనిని ఏమీ అనకుండా మిక్కిలి దుఃఖంతో అక్కడి నుండి బయలుదేరారు. అప్పుడు ఆ గురువుగారు, నాయన, నీకు కొన్ని రోజులకే వేరొక పుత్రుడు జన్మిస్తాడు, అతడిని కూడా ఇక్కడికి తీసుకురా అని అంటాడు. ఇక ఆ తల్లిదండ్రులు కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి ఇంటికి చేరుకున్నారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ గురువుగారు చెప్పినట్టే మనకు కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మిస్తాడు, కానీ ఈసారి మాత్రం మా పుత్రుణ్ణి గురువు వద్దకు తీసుకువెళ్ళకూడదు, అసలు మనకు పుత్రుడు జన్మించినట్టుగా గురువు గారికి తెలియకూడదు అని అనుకున్నారు. కాలం గడుస్తూ ఉంది. ఆమె మళ్ళీ గర్భం దాల్చింది. గురువుగారు చెప్పినట్లే మళ్ళీ పుత్రుడే జన్మించాడు. తల్లిదండ్రులు ఇద్దరూ చాలా సంతోషించారు. ఎట్టి పరిస్థితుల్లో తమ పుత్రుణ్ణి గురువుగారికి ఇవ్వకూడదని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కానీ ఆ మరుసటి రోజు ఉదయాన్నే గురువు తమ ఇంటి వద్దకు వచ్చి, నాయనా, ఇచ్చిన మాటను మర్చిపోయావా? బిడ్డ పుట్టిన వెంటనే నా వద్దకు ఎందుకు తీసుకురాలేదు అంటూ అడుగుతాడు.
అప్పుడు ఆ వ్యక్తి గురువుగారి పాదాలకు నమస్కరించి, గురువుగారు నన్ను క్షమించండి, మేము ఇద్దరు పుత్రులను పోగొట్టుకుని చాలా దుఃఖిస్తున్నాము. ఇక ఈ పుత్రుణ్ణి కూడా మా నుండి దూరం చేస్తారు అనే భయంతోనే మీకు చెప్పలేదు అని వారు అంటారు. నాయన, నేను ఏమి చేసినా మీకు మంచి జరగాలని చేస్తాను. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆ బాబును తీసుకుని నా వెంట రండి. నేను ఎందుకు అలా చేశానో నీకు తెలుస్తుంది అని ఆ గురువు అంటాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే గురువుగారి వెంట తమ పుత్రుని తీసుకుని బయలుదేరారు. గురువుగారు నేరుగా ఇంతకు ముందు తమ పుత్రులను పాతిపెట్టిన ప్రదేశానికి తీసుకు వెళ్ళారు. వారికి మళ్ళీ భయం మొదలయ్యింది. మళ్ళీ గురువుగారు ఈ పుత్రుణ్ణి కూడా గోతిలో పాతిపెడతాడు అని భయపడుతూ ఉన్నారు. అప్పుడు ఆ గురువుగారు, నాయన భయపడకు అని చెప్పి ఆ పుత్రుణ్ణి తీసుకుని ముందు ఇద్దరు పుత్రులు పాతిపెట్టిన మధ్యలో ఒక తెల్లటి బట్ట పరిచి అందులో ఆ పుత్రుణ్ణి పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో, నాయన కొద్దిసేపు నిశ్శబ్దంగా వినండి, మీకు కొన్ని శబ్దాలు వినబడతాయి అని ఆ గురువు చెప్పాడు. అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ తదేకంగా వాటిపైనే దృష్టి ఉంచి వింటున్నారు. అప్పుడు వారికి మొదటి పుత్రుని గొంతులో నుంచి రెండవసారి పూడ్చిన పుత్రుడితో ఏదో మాట్లాడుతున్నట్లుగా వినపడింది. మొదటి పుత్రుడు రెండవ పుత్రునితో ఇలా అంటున్నాడు, ఒరేయ్, వీడికి ఎందుకురా నువ్వు పుత్రునిగా జన్మించావు అని అడుగుతాడు. అప్పుడు రెండవ పుత్రుడు, వీడు నా పూర్వజన్మలో నా స్నేహితుడు, నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నా ధనాన్ని అంతా కాజేశాడు. అందువలన ఒక పిచ్చివానిలాగా మారి మరణించాను. ఆ కోపంతోనే ఈ జన్మలో వీడికి పుత్రునిగా జన్మించి వీడికి అష్టకష్టాలు పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివాడిలాగా మారుద్దాం అని అనుకున్నాను. కానీ మధ్యలోనే ఈ గురువు వచ్చి పాపకర్మల నుండి వీడిని విముక్తుణ్ణి చేశాడు. అలా వీడు తప్పించుకున్నాడు. మరి నువ్వెందుకు వీడికి పుత్రుడిగా, మొదటి పుత్రుడిగా జన్మించావు అని అడిగాడు. అప్పుడు ఆ మొదటివాడు, వీడు పూర్వజన్మలో నన్ను మోసం చేసి నానా బాధలు పెట్టి హింసలకు గురి చేసి నన్ను నా కుటుంబాన్ని దూరం చేశాడు. ఆ పగతోనే నేను ఈ జన్మలో వీడికి పుత్రునిగా జన్మించి వీరిద్దరినీ వీడదీయిద్దాము అని అనుకున్నాను. కానీ మధ్యలో ఈ గురువు వచ్చి వీడు అనుభవించాల్సిన పాపకర్మల ఫలితాల్ని తప్పించాడు. అలాగే మనల్ని కూడా పాప కర్మలు చేయకుండా ఆపేశారు. దీని వలన మనకు తరువాత జన్మలో కష్టాలు పడే అవసరం ఉండదు అని అనుకుంటారు. అప్పుడు మొదటివాడు రెండోవాడు కలిసి మూడవ వాడిని ఇలా అడుగుతారు, ఒరే నువ్వు ఎందుకురా వీళ్ళ కడుపున పుట్టావు అని అడుగుతారు. అప్పుడు ఆ మూడవ బిడ్డ, పూర్వజన్మలో నన్ను నా బిడ్డలు నా బంధువులు అందరూ నన్ను వదిలేశారు. అలా వారు వదిలేసినప్పుడు వీళ్ళు నన్ను చేరదీశారు.
అలా చివరి వరకు నన్ను ఆనందంగా చూసుకున్నారు. అందువలన ఈ జన్మలో వీరికి పుత్రునిగా జన్మించి వీరిని కంటికి రెప్పలాగా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలి అని వీరికే పుత్రునిగా జన్మించాను. మీరు వాళ్లను పీడించడానికి పుత్రులుగా పుట్టారు కాబట్టే గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతిపెట్టారు. కానీ నేను వారిని సుఖపెడదాము అని అనుకుంటున్నాను కాబట్టి నన్ను చంపకుండా గురువుగారు వదిలేశారు అని ఆ మూడవ బిడ్డ వారికి సమాధానం చెప్పాడు. ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. ఆ తర్వాత గురువుగారు, నాయన, మన పూర్వజన్మలో చేసిన పాపకర్మలు మన పూర్వజన్మలో చేసిన పాపకర్మలు వలన మనము ఎవరికైనా రుణపడి ఉంటే వారే మనకు బిడ్డలుగా పుట్టి ఆ పాపపుణ్యాలను అనుభవించేలాగా చేస్తారు. అందువలనే కొందరు తమ సంతానం వలన అష్టకష్టాలను అనుభవిస్తారు. మరి కొంతమంది వారికి కలిగే సంతానం వలన చివరి వరకు చాలా సుఖాలను అనుభవిస్తారు అని ఆ గురువు చెప్పాడు. తర్వాత ఆ పుత్రుని తీసుకుని అక్కడి నుండి వారు ఆనందంగా వెళ్ళిపోయారు. చూశారు కదా, మనకు కలిగే సంతానం పూర్వజన్మలో మనం చేసే పాపపుణ్య కర్మల వలన మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారే మనకు సంతానంగా జన్మించి పుణ్యకర్మ అయితే సుఖాలను, పాపకర్మలు చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలను కలిగిస్తారు.
ఇంట్లో పిల్లలు ఉంటే చాలు ఆటపాటలతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలని తల్లిదండ్రులు నిత్యం తపన పడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు కూడా. అందుకు చిన్నారులకు ఆనందం కలిగించేలా వారి అభిరుచులకు తగ్గట్లుగా వారికి కేటాయించిన గదిని తీర్చిదిద్దాలి. ఈ రోజుల్లో ధనవంతుల ఇళ్లలోనే కాదు, మధ్యతరగతి కుటుంబాలలోనూ పిల్లల కోసం ప్రత్యేకంగా ఒక గదిని కేటాయిస్తూ ఉన్నారు. వారికి అన్ని సౌకర్యాలను ఆ గదిలో సమకూర్చాలి. ఎందుకంటే కొత్త ఆలోచనలు, ఆసక్తి, కుతూహలం చిన్నారుల్లో కాస్త ఎక్కువ ఉంటుంది కాబట్టి. వారికంటూ ఒక ప్రత్యేక ప్రపంచం ఉంటే ఆ లక్షణాలు మరింత విస్తరిస్తాయి. వారిలోని సృజనాత్మకత పెరుగుతుంది. ఇంట్లోని ఇతర గదులతో పోల్చుకుంటే పిల్లల గది డిజైనింగ్ కాస్త భిన్నంగా ఉండాలి. వయసును బట్టి వారి గదులను తీర్చిదిద్దాల్సి ఉంటుంది. పిల్లల గదిలో వెలుతురు చాలా ముఖ్యం. అందుకు గాలి, వెలుతురు గదిలోనికి ప్రవేశించేలా ఉండాలి. గదిలో సాధారణ బల్బులు వాడకూడదు. వాటి స్థానంలో ట్యూబ్లైట్లు అమర్చుకోవాలి. కంటికి శ్రమ కలిగించని, బాగా వెలుతురుని అందించే ఫ్లోర్సెట్ బల్బులను వాడాలి. నిజానికి పిల్లల గది ఇలానే ఉండాలి అనే నిబంధన ఏమీ లేదు. కానీ వారి గది అలంకరణలో వారి ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ అలంకరిస్తే పిల్లలు ఎంతో సంతోషపడుతూ ఉంటారు. వారికి కాస్త ఉత్సాహం వస్తుంది. వారికి కొత్త కుతూహలం కలుగుతుంది. పిల్లల చదువు, ప్రవర్తన అలవాట్లను కూడా తల్లిదండ్రులు దృష్టిలో ఉంచుకోవాలి. ఇక పిల్లల గది విషయంలో మొట్టమొదట ప్రాముఖ్యత ఇవ్వాల్సింది రంగులకే.
పిల్లలను ఆకట్టుకునేలా గదిని రూపొందించటంలో రంగులదే కీలక పాత్ర. దీనిని కలర్ థెరపీ అంటారు. ఈ కలర్ థెరపీ ప్రకారం మీకు ఒక బాబు పాప ఉంటే వారు ఇద్దరూ కలిసి ఒకే గదిలో ఉంటే ఆ గదిలో ఉత్తరం గోడకు light blue, white shade colour వేయాలి. దీని వలన వారు నిద్ర లేవగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ కలర్ ప్రభావం వలన ఆలోచన శక్తి, తెలివితేటలు పెరుగుతాయి. అమ్మాయి ఉంటే లైట్ పింక్ కానీ లేదా లైట్ పర్పుల్ కలర్ కానీ వెయ్యాలి. పిల్లలకు వేరుగా గది లేదు, అందరూ కలిసి ఒకే గదిలో ఉంటున్నాం అనేవారు light blue, white, pink, purple కలర్ను గోడలకు కొంచెం టచప్గా వేస్తే సరిపోతుంది. అమ్మాయి ఉంటే వైట్, ఎల్లో ఒక గోడకు, పర్పుల్ కలర్ ఒక గోడకు వేయాలి. అలాగే అమ్మాయి ఉండే గదిలో కలర్స్తో పాటుగా వారికి ఒక గోడ మీద పర్వతాలు ఉన్న సీనర్ ఫోటోలను పెట్టాలి. ఇలా చేయటం వలన విద్యలో మంచిగా ఉన్నత స్థానంలో ఉంటారు. భవిష్యత్తు చాలా అందంగా ఉన్నతంగా ఉంటుంది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.